ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ లో ఓపెన్ ప్లాట్స్ అతి తక్కువ బడ్జెట్ కే ఇస్తున్నారు. కేవలం 100 గజాలు లక్ష రూపాయలకు మాత్రమే ఇస్తున్నారు. అవునండి, ముందుగా ఈ రీల్ ని సేవ్ చేసుకుని షేర్ చేయండి. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ లో దొనకొండకి కురిచేటికి మధ్యలో నేషనల్ హైవే 88 కి రోడ్డు ఫేసింగ్ తో ఉంటుంది. మీరు పక్కనే చూసుకుంటే విలేజ్ కూడా ఆనుకుని ఉంటుంది. మీరు ఆన్ the spot లో హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇందులో మీకు ఫేజ్ 1 ప్లాట్స్ అయిపోయాయి. ఫేజ్ 2 పక్కనే చూసుకుంటే కూడా మీకు అన్ని 30 ఫీట్ రోడ్స్ తో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం చూసుకుంటే 5 ఏకర్స్ లో టోటల్ ప్లాట్స్ వచ్చేసి 173 టోటల్ ప్లాట్స్ ఉంటాయి. ఇందులో మీకు లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే విలేజ్ కు ఆనుకొని నేషనల్ హైవే 88 కి పక్కనే ఉండటం వల్ల కేవలం 100 గజాలు లక్ష రూపాయలకే మీకు ఎక్కడా ఇవ్వరు. ఈ ప్రాజెక్ట్ లో మాత్రమే ఇస్తున్నారు. ఈ ఓపెన్ ప్లాట్స్ తీసుకోవడం వల్ల మీకు అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ పక్కనే మీకు 25,000 ఎకరాలు 4 కోట్ల రూపాయలతో క్యాన్సర్ హాస్పిటల్ వస్తుంది. 100 ఎకరాలు 121 కోట్లతో కేంద్ర రక్షణ రంగానికి చెందిన బీడీఎల్ సంస్థ మిసైల్ యూనిట్ కూడా వస్తుంది. ఇంకా మీకు దగ్గరలో చూసుకుంటే అమరావతి, అనంతపురం సంబంధించిన 8 లైన్స్ నేషనల్ హైవే సంబంధించినవి కూడా ఇక్కడ దగ్గరలోనే వస్తున్నాయి. ఇక్కడ మీకు పక్కనే చూసుకుంటే రైల్వే సంబంధించింది 1 కిలోమీటర్ లో పొట్లపాడు రైల్వే స్టేషన్, 4 కిలోమీటర్స్ లో కురిచేడు రైల్వే స్టేషన్ తో పాటు మన ప్రాజెక్ట్ ముందు ఆర్టీసీ బస్ కూడా ఆగుతుంది. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.